నమస్తే అండి అందరికీ. ఈరోజు నేను నిమ్మకాయ తీపి పచ్చడి చేయబోతున్నాను. అయితే ఇరవై ఐదు నిమ్మకాయలు కోసేసి ఒక డబ్బాలోని పసుపు, ఉప్పు, దానికి రసం సరిపోదు కాబట్టి కొన్ని నిమ్మకాయలకి ఒక సిక్స్ ఎన్నో నిమ్మకాయలు జ్యూస్ చేసి జ్యూస్ తీసి అందులో కలిపియండి. అది కలిపేసి ఒక త్రీ డేస్ అలాగ నానబెట్టేసి మధ్య మధ్యలో కలుపుతూ ఉండి ఫోర్త్ డే తీసి ఎండలో ఎండబెట్టాలండి. అయితే నాకు వర్షాల కారణం వల్ల నేను ఫైవ్ డేస్ వరకు డబ్బాలోనే వదిలేసాను. అయితే జ్యూస్ అందుకని థిక్గా అయిపోయింది. ఒకరోజు అయినా కూడా పర్వాలేదండి. అన్ అయితే తర్వాత ఒక అర కేజీ కొంచెం తక్కువ అండి బెల్లం స్టవ్ మీద పెట్టుకొని ఒకసారి కరిగించేసి డస్ట్ లేకుండా వడగట్టేసుకొని మళ్ళీ దగ్గర తీగపాకం వచ్చేదాకా మనం చేసుకుంటే సరిపోద్ది. ఈ నిమ్మకాయ ముక్కలు డ్రై అయిన దాంట్లోని జ్యూస్ని వడకెట్టేయండి. ఏమైనా వేస్ట్ ఉంటే వచ్చేస్తుంది. అప్పుడు బెల్లం దగ్గర అయిపోయి తీగపాకం వచ్చిన తర్వాత దాన్ని కూడా స్టవ్ ఆపేసి పక్కన చల్లారబెట్టండి. తర్వాత టూ స్పూన్స్ టూ స్పూన్స్ ఆవాలండి, వన్ అండ్ హాఫ్ స్పూను మెంతులండి, రెండు లైట్గా ఫ్రై చేసి పౌడర్ చేసి పక్కన పెట్టుకోండి. తర్వాత Aashirvaad chilli powder fifty grams packet తెచ్చాను. ఇందులో హాఫ్ సరిపోద్దండి, తీపిది కాబట్టి. కారం అయితే మీ ఇష్టం వేసుకోవచ్చు. అయితే ఇవన్నీ మనం నిమ్మకాయ ముక్కల్లోని నిమ్మకాయ రసం, ఈ పౌడర్, కారం పొడి అన్నీ వేసి కలిపండి. ఉప్పు అయితే యాడ్ చేయొద్దు, ఎందుకంటే ఉప్పులో నానబెట్టాం కాబట్టి ఆల్రెడీ దానికి ఉప్పు బాగా పట్టేసి ఉంటుంది. అది బాగా మిక్స్ చేసిన తర్వాత మనం తీ దగ్గ పక్కన పెట్టుకున్న బెల్లం కూడా కలిపియండి. తర్వాత బాగా కలిపేసుకున్న తర్వాత నువ్వుల నూనె కానీ పలుకుల నూనె కానీ తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తీసుకోండి ఆయిల్. కొంచెం ఆవాలు వేసుకొని అవి చిటపట్లాడి ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఆయిల్ వేసి కొంచెం లైట్గా ఫ్రై అయ్యాక అందులో కలిపేయండి. నేను ఫస్ట్ టైమే చేసాను, టేస్ట్ చాలా బాగుంది, ట్రై చేయండి. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.